సిరికొండ మండల కేంద్రంలోని తెలంగాణ ఆదర్శ పాఠశాల కళాశాలలో ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు నవనీత చే విద్యార్థులందరికీ వ్యక్తిత్వ వికాస తరగతులు నిర్వహించారు. చదువు మరియు రాబోయే పరీక్షలు ఎలా ఎదుర్కోవడం, జీవితంలో లక్ష్య సాధనకు మొదలైన అంశాలపైన నవనీత ప్రసంగం విద్యార్థులను మరియు తల్లిదండ్రులను ఆకట్టుకుంది. ఆమె మాట్లాడుతూ జీవితంలో లక్ష్యం లేని ప్రయాణం చేస్తే అనుకున్న గమ్యాన్ని చేరుకోలేమని, కావున ప్రతి ఒక్కరూ ఒక లక్ష్యంతో ముందుకెళ్లి తమ తల్లిదండ్రుల కలలను నెరవేర్చాలని ఆమె సూచించారు. అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులతో ప్రత్యేకంగా మహిళా సాధికారతపై చర్చించి వారికి ఉన్న సందేహాలను నివృత్తి చేశారు. పాఠశాల కళాశాల ప్రిన్సిపాల్ గడ్డం రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ పిల్లల్లో చదువుల పట్ల మక్కువ పెంచడం, చదువు పరీక్షల భయాన్ని పోగొట్టడం కొరకు వారిలో ఉండే ఆత్మన్యూనత భావాన్ని తొలగించి మనోధైర్యాన్ని పెంపొందించడం కొరకు వ్యక్తిత్వ వికాస తరగతులు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అక్కడ రాయండి. మీరు ఏం అవ్వాలనుకుంటున్నారో అక్కడ రాయండి. I want to become a world famous. ఏమవ్వాలనుకుంటున్నారో అది రాయండి. మీ గోల్. నేను పోలీస్ అవ్వాలనుకుంటున్నాను, నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను, నేను డాన్సర్ అవ్వాలనుకుంటున్నాను, నేను క్రికెటర్ అవ్వాలనుకుంటున్నాను, రాయండి. గోల్ లేకపోతే ఏ టెన్షన్ లేదు. ఇంకా గోల్ లేకపోతే మనకి ఏ బాధ లేదు. ఎవ్వరు మనం ఏమి అడగరు ఇంకా. సూపర్, డన్, అయిపోయిందా? ఆ, అయిపోతే ఏం చేస్తారంటే
లైఫ్ లో అందరికీ గోల్స్ ఉంటాయి. అందరూ ఎందుకు అచీవ్ చేయరు గోల్ ని అని అంటే, ఎవరికైతే టార్గెట్ ఉండదో వాళ్ళు వాళ్ళ గోల్ ని అచీవ్ చేయరు. ఎవరికైతే టార్గెట్ ఉంటుందో డెఫినెట్ గా వాళ్ళు వాళ్ళ గోల్ ని అచీవ్ చేస్తారు. వీళ్ళకి నేను ఒక టార్గెట్ ఇచ్చాను, టైం తో పాటు ఒక టార్గెట్ ఇచ్చాను, చైర్ని టచ్ చేసి ఇక్కడ వరకు రమ్మని చెప్పి. ఎస్, వీళ్ళకి నేను టైం మాత్రమే ఇచ్చాను, కానీ వీళ్ళకి ఏం చేయాలని అర్థమైందా? ఎటు వెళ్ళాలో అర్థమైందా? నో, వాళ్ళు అక్కడక్కడే తిరిగారు. సో లైఫ్ లో చాలా మందికి అందరికీ గోల్స్ ఉంటాయి. ఎందుకు అచీవ్ చేయమంటే ఎందుకు టార్గెట్ లేకుండా ఏ పని చేసినా కూడా సక్సెస్ అవ్వదు. ఎందుకు కొంతమంది మాత్రమే అచీవ్ చేస్తున్నారంటే వాళ్ళకి టార్గెట్ ఉంది. ఏ ఇయర్ అచీవ్ చేయాలో ఒక క్లారిటీ ఉంటుంది. ఎందుకు అచీవ్ చేయాలో ఒక క్లారిటీ ఉంటుంది. ఎందుకు ఆ గోల్.